ఎట్టి పరిస్థితుల్లో ఈ విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మరి ఈ మేధా స్కూల్ను ఎట్టి పరిస్థితుల్లో మూసేసి ఎప్పటికీ జీవితకాలం అంతా మేధా స్కూల్ ఉండొద్దు. ఆడెవడన్నా కానీ ఒకవేళ ఉన్నట్లయితే దాన్ని కూడా మనం ప్రజా అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ఎంత దారుణం అంటే అది. స్కూల్లో ఆల్ఫ్రాజోలం డెన్, ఓవైపు పాఠాలు, మరోవైపు మత్తుమందు తయారీ. సికింద్రాబాద్ ఓల్డ్ బోయన్పల్లిలోని మేధా స్కూల్లో దందా. మరి రెండు రూమ్సుల్లో ప్రత్యేకంగా ల్యాబ్ ఏర్పాటు. స్కూల్ ఓనర్ సహా ముగ్గురు అరెస్టు. 8 కిలోల ఆల్ఫ్రాజోలం, రూపాయలు 25 లక్షలు స్వాధీనం. మరి విద్యార్థులు చదువుకునేటటువంటి స్కూల్లోనే ఆల్ఫ్రాజోలం తయారీకి అడ్డగా మార్చినట్లు ఓవైపు క్లాసులు చెప్తూనే మరోవైపు కల్లులో కలిపే ఆల్ఫ్రాజోలం తయారు చేస్తున్నారు. మరి స్కూల్ ముసుగులో జరుగుతున్న ఈ దందా గుట్టును ఈ